ఇది ఏం చేస్తుందో? అవునే, ఏం చేస్తావు? అయ్యో, పిలుస్తాంటే కూడా సప్పుడు ఎత్తలేమంటే నీకు ఎంత కన్న నచ్చిందే? ఓ మనిషి, సప్పుడు ఎత్తలేమే.
ఆ అవునే, రాయే పోయని పిలుసు తప్ప ఏ రోజన్నా పెళ్ళని పేరు పెట్టి పిలిచినావా?
నీకు ఏ పేరు ఉన్నదని పేరు పెట్టి పిలువానే. లగ్గమైన కాంచాలి రాయపోయే తప్ప పేరు పెట్టినా పిలిచినానే రంగమ్మ మంగమ్మ అని.
ఆ పేరు లేనప్పుడు పేరు పెట్టాలని తెలియదా? ఒక్కొక్కరు చూడిపో, లడ్డు కుట్టి చిట్టి అని ఎట్లా ముద్దుగా పిలుస్తాలో అని ఎట్లా ముద్దుగా పిలుస్తాలో.
ఆ నువ్వు ఇంకా మొల్లివని లడ్డు గుడ్డు కుట్టి అని పిలుస్తారు. నీ అవ్వా,
ఆ పెళ్ళానికి పేరు పెట్టని నువ్వు మొగోనివా?
అవ్వో అంటే కన్నోళ్ళు పెట్టకపోతే మంచలేరు, కట్టుకున్న పెట్టకపోతే చెడుడైనా.
ఆ నన్ను కన్నోళ్ళు నా పేరు పెట్టుడు మర్చిపోయిల్లు.
ఓ నీ అవ్వ, నీకన్నా గమ్మతే ఉండదేమే. ఎరగబెట్టాడు లోట మర్చిపోయినట్టు పుట్టినాక పేరు పెట్టడం మర్చిపోతా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అయ్యో మా వాళ్ళు పేరు పెట్టుడు మర్చిపోయిల్లు, ఏం చేయంటావు మరి?
అసలు నీకు పేరు ఎందుకు పెట్టలే, ఎందుకు మర్చిపోయారంటే? అగా చెవులు ఎత్తలే వాడే సపడేయకుండా పోతావు.
నేను పుట్టినప్పుడు చిన్నగా ఉన్నానట.
పుట్టినప్పుడు ఎవరైనా చిన్నైనా ఉంటారు. చెప్పే చెప్పు, నేను అడుగుతాను చెప్పు.
కారడ్డం మాట్లాడితే కొర్రాయి నూకుతా, ముచ్చట చెప్పినప్పుడు మూతి ముడుచుకో నేను.
సరే చెప్పిగా.
అయితే నేను పుట్టినప్పుడే లడ్డు లడ్డుకు పుట్టినట. నన్ను ఎత్తుకొని మురిపిచ్చి ముద్దులు పెట్టేసరికి పెద్దగా అయినట. అగో గాసందులనే మా వాళ్ళు పేరు పెట్టుడు మర్చిపోయిల్లట.
మీ వాళ్ళు ఆ సందులో మర్చిపోవడం కానీ నాకు ఏ సందులో పడుతానే కాదే. ఓ రేషన్ కార్డుల పేరు లేదు, ఓ మహిళా సంఘాల పేరు లేదు. నీ అవ్వ ఆఖరికి పెళ్లి పత్రిక కూడా ఆడపిల్లల పేరు పెట్టింది కాదే.
ఇదే కొంప ఊచుకున్నది మనం.
ఈ ఆడక్కోలే ఏడ్చుడు కాదు, నాకు ఇలా పేరు పెట్టినోనివే కావాలి.
అన్న అయిపోయి అరవై ఏళ్ళు దగ్గరికి ఎత్తనాయి. ఇప్పుడు పేరు పెట్టి ఏం చేసుకుంటావే? రాయపోయా కొట్టుకుంటా ఎదుగుతుంది.
అంటే ముసళ్ళని అయినా మంచిదే కానీ పేరైతే పెట్టనంటావు. ఇయ్యాటి నుండి ఏడ తింటావో ఏడ వంటావో చూస్తాయి. ఇక నేను
నీ అవ్వ గండం పాడుగాను. ఒక్కొక్క మొగడికి పిల్లం కొడుతుంది తిడుతుందని బాధలేస్తే నాకేందే నీ పేరుతో నచ్చింది బాధలు. నీ అవ్వ
పేరైతే పెట్టరాదు, కొట్టుడు తిట్టుడు వెనకసిరి మాగుంటది. కానీ
మా పెడతా కానీ ఏం పేరు పెట్టాలి? ఆ పోసావా ఎట్లా చెప్పా.
పోషవ్వా అంత పొడి పొడి ఉన్నది.
ఆ కనకవ్వ ఇది ఎట్లా చెప్పు.
కనకవ్వ అంత కమ్మగా లేదు.
ఆ మల్లవ్వ, మల్లవ్వ పేరు ఎట్లా చెప్పు.
మల్లవ్వ మంచిగానే ఉన్నది కానీ అంత మోటుగా ఉన్నది.
అవ్వని బాంచన్రా, వెనకటికి సాత్రమైన తప్పు పుట్టిందానే, లేక లేక లోకే పుడితే లోకాయ పేరు నువ్వు కాయ పెట్టినట. నీకు పేరు పెట్టు నాతో కాదు, ఎవరు నన్ను అడిగా తాగవ్వా, నీ దండం పెడతా బాంచను, నీతో నాకు వశం అయితలేదు.
మంచిగా అడిగిరా, ఎవరన్నా పేరు పెట్టి పిలిస్తే పానం ఆయమనాలే, పానం ఆయమనాలే. అదైనా ఇంగ్లీష్ పేరు కావాలి.
ఆహా ఇంగ్లీష్ పేరా? ఏ అడిగా తాగు. ఇంగ్లీష్ పేరట, ఇంగ్లీష్ పేరు అడుగు తాగు.
నీ అవ్వ పెండ చూద్దామంటే కనబడతలేదు. అరే అలుకు చల్దామంటే గింత కూడా ఉంచలేరు. ఏసుకచ్చుడు నావంత అవుతుంది, ఎత్తుకపోవడం వాళ్ళంత అవుతుంది.
ఈ అవ్వ ఈ పేరు పెట్టేటోడు ఏడ దొరకాలే, ఎట్లా ఎవరు దొరకాలి ఇప్పుడు?
ఇవాళ సంది పెండ చుట్టూ బూడిది పోత్తా, ఎవరు ఎత్తుకపోకుండా. అగో గీడు ఉంది కదా పెండ, అవ్వని బాంచన్రా ఇవాళ కనబడ్డది పెండ. అగో పెండ, నీ యొక్క పెద్ద కాడ వేసినట్టున్నదిగా.
అగో ఈ బక్క రమేష్ గారు చేతులు ఉప్పుకుంటూ ఉరికెత్తాడు, నా కోసం అయ్యింది. అరే రమేష్, రమేష్,
పెండ పెండ పెండ. నిన్నిగా దేనితో కొట్టానే అట్టట్టుగా పెండ దొక్కి పాడి ఎత్తివి.
అయ్యో పెన్ను దక్కినారా సూర్లే కడుక్కుంటే మావతుంది.
కడుక్కుంటే మా పోతుంది కానీ కచ్చపిచ్చ దొక్కివి నాకు కాకుండా.
అరే నీకు పెండ కావాలి గంతే కదా, ఒక్క కడి కాదు తట్ట నిన్న నింపితా కిందికెళ్ళి కారాలే, కానీ నాకు సాయం చేయాలను.
కావాలి. నువ్వు కిందికెళ్ళి గారాలన్నప్పుడే నాకు అర్థమైంది నువ్వేదో ఫిట్టింగ్ పెడతావని. ఏందో చెప్పు.
ఏం లేదురా, ఒక పేరు పెట్టాలి.
అవునే మామ, నాకింకా బామర్దులే పుట్టకపోయే ఎవరికి పెట్టమంటావే పేరు?
పుట్టేటోళ్ళకి కాదురా, పుట్టినోళ్ళకే పెట్టాలి పేరు.
పుట్టినోళ్ళకా? ఎవలకే?
ఇంకెవరికి రా, మీ అత్తకు. అది పుట్టినప్పుడు వాళ్ళ అవ్వయ్య పేరు పెట్టుడు మర్చిపోయారట. పెళ్ళైన కాంచెలు పిలుతానా, పిలిచి పిలిచి నోరు నొత్తుంది కానీ అదైతే ఊ అంటలేదురా, అదైతే ఊ అంటలేదురా.
అయితే ఇప్పుడు అత్తకు పేరు పెట్టాలంటావు గంతేగానే?
గంత గంతే మా అయ్య కాదు, ఇలా ఎట్లా చేసి దానికి పేరు పెట్టాలరా మనం.
అట్లయితే నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి ఉన్నాడే, ఆయనను పట్టినమంటే మొత్తం ఇప్పి చెప్తాడు.
మొత్తం ఇప్పి చెప్తాడా?
ఇప్పుడంటే గా ఇప్పుడు కాదే, ముచ్చటంతా ఇప్పు చెప్తాడు అంటన్నా.
ఓ గట్లనా, నీ అవన్నీ ఇంకేదనుకోని. సరే సరే పోదాంపా పా.
సరేపా.
రాజు తాత, ఓ రాజు తాత, అగో పిలిస్తే సప్పుడు చేయడేమో. ఓ రాజు తాత,
మొక్కింది కనబడతలేదా? మక్కిత్తి ముఖం కూడా ఆగమాగం పిలవగలిది.
పట్టవాటిల్లు పబ్బతి పడితే నువ్వు మొక్కుతావు అనుకో అన్న, ఇంకేమని అనుకోనే.
అరే పక్కురా పబ్బతో గిబ్బతో మనం వచ్చిన ముచ్చిన ముందు ఎప్పుడా
అచ్చుడేంది ముచ్చటేంది? వచ్చిన ముచ్చట చెప్పక ఆగమాగం చెప్తారేందిరా?
ఇగో రాజు తాత, ఏం లేదే, నువ్వు మంచి పేరు పెట్టానే.
పేరు పెట్టుడా ఎవలకురా?
మా అత్తకు పేరు పెట్టాలనే, అదే ఇగో మా మామ భార్యకు.
అంటే మొదటి పేరు మలిపేసి కొత్త పేరు పెట్టుడా?
మలపడానికి మొదటి పేరు ఉంటే కదనే.
అంటే బొత్తిలకెళ్ళదా మొదటి పేరు?
బొత్తిలకు కాదు కదా, ఈ సమయత్తు కూడా లేదు.
అయితే నీ భార్యకు మళ్ళీ పురుడు చేయాలి.
ఏం మాట్లాడుతున్నావే ఇప్పుడు గదినికి పురుడేది?
పురుడు చేయండి పేరు ఎట్లా పెడతారా ఉత్తపోసిగా?
అవునే పసా మామ, గోరుతో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకునేందుకే ఏ లవను మల్లవను అని విలుపా.
ఓరు వారి ఏ ఎల్లావో మల్లావో అద్దాట్రా సానిగా వెళ్తే పాను ఆయవనన్నట, పాను ఆయవనన్నట.
ఇగో ఆయు అనాలంటే ఇంగ్లీష్ పేరు అయితేనే ఆయు అంటదిరా.
ఏది ఇంగ్లీష్ పేరా?
ఆ పేరు పెడితేనే పానాయం ఉంటుందిరా.
సరే నువ్వు దండంరా, మేము పోయి పురుడుకు పరదలు పడతాం, పరదలు పడతాం.
మీరు వారా అని అత్త.
అంత పనిగల్లోనే ఉన్నాం పారి.
అవురా పక్కరా, ఈయనేమో ఇంగ్లీష్ పేరు అనమాట, ఏడు దొరకాలరా మరి.
ఏ అయినా మా ఇంట్లో ఆడతాడు పాయే. ఇవాళ రేపు అందరికి అవే పేర్లు పెట్టుకుంటారు.
అబ్బా నువ్వు ఏమైనా మాట్లాడితే ఇప్పుడు అయిపోయినట్టే చేస్తావురా. ఓ మనిషి ఉన్నావా? ఓయ్ ఇక చూసినావారా రమేష్ మీ అత్త దీంతో గిరే కోసరా పిలిస్తే సప్పుడు ఏది, పిలిచి పిలిచి యాస రావటే గీ కోసం దీంతో ఏమైనా సప్పుడు చేయవు.
అగో వచ్చినావా? పిలితేంది? అడిగినావా పేరు?
మాడినా పురుడు చేసి పేరు పెట్టాలట.
అబ్బా పురుడా, ఎప్పుడూ చిన్నప్పుడు చేసుకోవాల్సిన పురుడు ఇప్పుడా?
సరే నువ్వు దండను అడిగా పో, ఆ పెదానిసి అత్తలు కావచ్చు.
సరే.
అయ్యో అది సిగ్గు. రారా చూస్తుందా అలా సరే అలా పెట్టరా అదా తట్ట. ఓ బంగారు అసలు తట్ట కావచ్చు, దాన్ని పట్టుకునే తిరుగుతాను. దాంతోనే వచ్చే పడుతుంటే వీడవాడు.
ప్రసాదు, ఇప్పుడు మీకు కావాల్సింది ఇంగ్లీష్ పేరే కదా?
ఆ ఇంగ్లీష్ పేరే. ఆ పేరు పిలిస్తే షాని కనిపించాలి.
షాని అంటే ఒక పేరున్నది చెప్పన్నా?
నిన్ను పిలిచిందే కందుకే, మళ్ళా చెప్పన్నా అంటావేందే తాత, చెప్పు.
షానిగా పేరంటే లులేనియా.
ఏం పేరు అది?
లులేనియా.
లోలే
అదో ఈ అక్క ఇదెక్కడి పేరే? వరలకు పత్తికి మందు కొట్టే పేరు లెక్కున్నది.
వరలకు మందులు కొట్టే పేర్లు కాదురా, అమెరికాలో ఈ పేర్లు పెట్టుకుంటారు.
అబ్బా, లులేనియా పేరు ఇంటే మంచిగా ఉంది. షాని ఇంటే సరిసి కొట్టినట్టు అయితాంది, సరిసి కొట్టినట్టు అయితాంది.
సరస్సులు కాదు, నీ యొక్క ఆ పేరు నోరెదురుతలేదు.
ఆ నాకు ఆ పేరే కావాలి.
అయ్యో నువ్వు ఆగరా అదత్తా, నాకు ఆ పేరే కావాలని పడితే పురాగా జురాయించుకోవద్దా పేరును? పురా అడివి చేస్తావు.
సుధరాయించడం లేదురా, అదే పేరు పెట్టుడు ఖాయం. చెవులో ఒక ఐదు సార్లు లులేనియా అని పిలువు.
ఏ అవ్వా, ఒక్కసారి పిలిచిన కట్టమంటే ఐదు సార్లు పిలువనా? దా. ఏ అవ్వా అవ్వా, అయ్యో దేవుడా, ఏమని పిలవాలి?
లులేనియా
లోనియా లోనేయా లునేనియా లునేనియా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అమ్మాయ్యా అయిపోయింది. అటు ఇటు ఎలా తీసిండ్రా రమేష్. అమ్మాయ్యా బాంచండ్రా గడ్డకైతే ఎక్కిండ్రు.
అందరూ ఒక్కసారి ఐదు సార్లు పిలవాలి చెవులో.
లులేనియా కూ లులేనియా కూ లులేనియా కూ.
ఇది ఎవరులే ఎలా ఎవరా? పోయాక దీని పేరేం పేరే ఉండే? లుంగ్యా, ఓ లుంగ్యా, నడు గుడికి పోదాం తొందరగా.
ఆ నా పేరు లుంగే కాదు, లులేనియా.
నీ అవ్వ ఈ లింగ ఏందో లుల్లని ఏందో, ఆ రమేష్ గారు చెప్పినట్టు పత్తికి మందు కొట్టే పేరు లెక్కనే ఉందే. నీ పేరు చూసి అందరు నవ్వుకుంటారు. ఏ అవ్వని
అంటే ఆ పేరు తీసేసి నాకు పేరు లేకుండా చేస్తావా ఏంది?
ఇంత బంగారం లెక్కు నువ్వు, నీకు ఇంగ్లీష్ పేరు ఎందుకే? నోరు తిరగని పేరు కాదు, అందరి నోట్లే ఆడే పేరు పెడతా, అది మన telugu పేరు.
ఏం పేరు పెడతావు?
నువ్వు రా చెప్తా. దేవునికి దండం పెట్టుకో. పోషవ తల్లి, ఎల్లవ తల్లి, రాయసుడా, సమ్మక్క, సారక్క, మైసమ్మ, మీ అందరి ఆజ్ఞతో నా భార్యకు మంచి పేరు పెడతానా, లక్ష్మి. ఎట్లున్నదే
అబ్బా, ఎంత ముద్దుగుంది పేరు. telugu పేరులో ఇంత కమ్మదనం ఉంటుందా?
లక్ష్మి? మన భారతదేశంలో ఎంతో సంపద ఉండనే, గా ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మన సంపదనంతా దోసుకపోయారు. గట్లనే గీ ఇంగ్లీష్ పేర్లతోని మన సాంప్రదాయాలన్నీ మర్చిపోవద్దు. మీకు కూడా చెప్తున్నా, ఇంగ్లీష్ పేర్లు వద్దు, telugu పేర్లే ముద్దు. Hi friends, welcome to Chinthireddy's Palle Chitralu.
Hi friends,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేయండి.
subscribe చేయండి.
ఆ పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టుర్రి.
Bye.
Please support me.